మనకు చాలా అనుమానాలలో మరొక అనుమానం ఏంటంటే, ఒకవేళ మనం రోజు దేవుణ్ణి పూజ చేయకపోతే దేవుడు కోపగిస్తాడా? చాలా వరకు ఆలోచిస్తే మనకు ఒక విషయం తడుతుంది. మన ఇంట్లో మనం అనేక రకాలైన పనులు అమ్మా నాన్న చెప్పినట్టు అస్సలు నడవం. చిన్నపిల్లలు అయితే చదువుకోండిరా అంటే చదివేవాడు ఉండడు. పెద్దవాళ్ళు అయితే లేదు నాన్న ఇలాగ లేవాలి వినరు, లేదు ఇలాగే చేయాలి. ఒకవైపు అమ్మ సర్దుకుంటూ వస్తుంది, మనం ఇంకోవైపు ఇంకో పెడుతూ ఉంటాం. లేదు పెద్దగా అయ్యారు, ఇంట్లో ఇంటి ఆవిడ చెప్తుంటుంది, పిల్లలు విననటువంటి భర్తలు ఉంటారు. లేదు పెద్ద ఎదిగినటువంటి అమ్మాయిలే ఉంటారు, అమ్మ చెప్తూ ఉంటుంది వినరు. అయితే నిజంగా అమ్మ కోపం వస్తుందా? అలాంటి వారిని బహిష్కరిస్తుందా? కోపంతో శపిస్తుందా? ఆలోచిస్తే తెలుస్తుంది. దేవుడు ఎప్పుడు కూడా అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ కదా, ఆ తల్లి పరమేశ్వరి, ఆ అందరికీ ఆదిశక్తి అయినటువంటి ఆ తల్లి కోపగించుకోదు. ఎప్పుడూ కూడా ఏ దేవతా స్వరూపమైనా సరే, అంటే మా ఇంట్లో ప్రత్యేకమైనటువంటి ఈ దేవత ఉన్నారు ఇలా అని చెప్తుంటారు కదా, ఏ దేవుడు ఏ భక్తుణ్ణి కోపగించడం అనేది ఉండదు, శపించడం అనేది అంతకంటే ఉండదు. మరి శపించినప్పుడు ఎందుకు చేయాలి? చేయకపోయినా పర్వాలేదు అంటున్నారు కదా, అది కాదు కదా సిద్ధాంతం. ఏమంటే ఎవరైతే ప్రతినిత్యం మనం ఒక క్రమశిక్షణకు అలవాటు పడి స్నానం చేయగానే పూజ అనేది కనుక చేసినట్టయితే దీనివల్ల మనకి చాలా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది మనకు వస్తుంది. ఎట్లాగా అంటే కాసేపు ఆ దేవుడి మీద మనం మానసికంగా మనసును లగ్నం చేయడమే కాకుండా మనకు అక్కడున్నటువంటి ఆ వాతావరణ పరిస్థితుల వల్ల మనకు ఒక ప్రశాంతత వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది, ప్రతిరోజు స్నానం చేసి మనం దేవుడి దగ్గర దండం పెట్టడం అంటే ఒక క్రమశిక్షణ వస్తుంది. దీనివల్ల క్రమశిక్షణతో పాటు మనం ఆరాధించేటువంటి ఆరాధనతో మానసిక ప్రశాంతత వస్తుంది. అన్ ఇవన్నీ రావడం కోసం మనం పూజ చేయాలి. ఈ పూజ చేయాలి అనగానే మనం ఎప్పుడు చెప్పుకున్నా ఒకటే మాట, పూజ అనగానే మనం వెళ్ళి ఏదో ఎక్కడో పోయి అక్కడ ఏదో దీపం వెలిగిస్తే పూజ కాదు. పూజ అంటే మనం తప్పనిసరిగా ఎలా చేస్తాము, ఆ పూజలో శుచి, శుభ్రం, అలంకరణ, ఏ సువాసన భరితమైనటువంటి అగరబత్తులు ఏవో మనం వెలిగించడం, ఇవన్నీ ఒక క్రమశిక్షణ, ఒకదానితో ఒకటి ముడిపడి ఉండేటువంటి పరిస్థితులు. మరి ఇవన్నీ ఉండాలి అంటే ఒక పద్ధతి అలవాటు అవుతుంది. ఏ పనికైనా ఒక క్రమ పద్ధతి అలవాటైనప్పుడు బాగుంటుంది. కాబట్టి పూజ చేస్తే బాగుంటుందా చేయకపోతే బాగుంటుందా అంటే పూజ చేయడం వల్ల మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఒక క్రమశిక్షణ అలవాటు అవుతుంది, ఆధ్యాత్మిక చింతన అలవాటు అవుతుంది. ఏదైనా సరే మనం ఆ పూజ చేసేటప్పుడు తెలియకుండా ఒక ఒక ఎత్తు నుండి ఇంకొక ఎత్తుకు ఎదిగేటువంటి స్థితి వస్తుంది. ఎలా అంటే ఈరోజు ఏదో స్వామి పూజ, ఇవాళ సోమవారం, లేదు మంగళవారం ఇలా అనుకుంటూ ఉన్నప్పుడు ఈ అమ్మవారి స్తోత్రం ఒకటి చదువుకుంటే బాగుంటుంది కదా, ఈరోజు శుక్రవారం కదా అంటూ మనం కొత్తల్లో ఏం చేస్తాం, ఏదో ఒకటి చదువుతాం. లక్ష్మీం క్షీరసాగర సముద్ర లక్ష్మీం సముద్రతనయర సముద్రరాజతనయాం అంటూ మొదలు పెట్టామనుకోండి. ఇలా మొదలుపెట్టినప్పుడు మనకేంటంటే తెలియకుండా ఒక సంస్కృత పదాన్ని, సంస్కృత శ్లోకాన్ని చదవడం అనేటువంటిది అలవాటు అవుతుంది. దీనివల్ల భాషా స్పష్టత వస్తుంది. తర్వాత ఒక శ్లోకాన్ని అలా పదే పదే వళ్ళ వేస్తే ఏమవుతుంది, అది మనకి మననంలో ఉండిపోతుంది. అంటే మన యొక్క జ్ఞాపక శక్తి పెరిగేటువంటి స్థితి వస్తుంది. ఈ రెండింటితో పాటు మూడవ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే దాని యొక్క అర్థం పరమార్థం తెలుస్తుంది. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో, ఎక్కడైతే ఇలా ఉంటుందో అక్కడ లక్ష్మి ఉంటుందని మనకు అర్థం అవుతుంది. ఈ అర్థం వల్ల మనకు పరమార్థ స్థితి తెలుస్తుంది. అందువల్ల మనం పూజ చేస్తే చేయాలా వద్దా, ప్రతినిత్యం చేయకపోతే అమ్మకు కోపం వస్తుందా, ఇలాంటి సందేహాలు అస్సలు అక్కర్లేదు. ప్రతినిత్యం ఈ ధర్మంలో పుట్టిన, ఏ ధర్మంలో పుట్టినా మనం పుట్టాము ఇక్కడ ఉన్నాము అంటే మనకు తెలియనటువంటి ఒక అతీతమైన శక్తి ఉంది. ఆ శక్తి పరమాత్మ, ఆ పరాశక్తి. ఆ పరాశక్తి ఉంది కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం ఉన్నాం కాబట్టి మనం తప్పనిసరిగా ఆ పూజా విధానం అయినా సరే పూజ చేయడం అనేటువంటిది చేస్తే మంచిది. మనకి మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా అన్నింటికీ మంచిదైనటువంటి పద్ధతిని పాటించడం అనేటువంటిది అందరికీ సుఖం.